హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో అయితే చికెన్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. చూస్తున్నారు కదా, ఇది చాలా కమ్మగా ఎంత తిన్నా ఇంకా తినాలి అని అనిపించేలా ఉంటుంది. అలాగే దీని కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ, రైతా ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. బిర్యానీకి రుచిలో ఏమాత్రం తీసిపోకుండా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే వంట రాని వారు సైతం చాలా ఈజీగా చేయగలరు. మరైతే ఈరోజు ఈ వైట్ చికెన్ పులావ్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని వేడెక్కనివ్వాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. దీనిలోకి మనకి బిర్యానీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే మొత్తం ఆయిల్ తోటే చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం కరిగి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మూడు లేదా నాలుగు నల్ల యాలకులు కూడా వేసుకోవాలి. అనాస పువ్వులు రెండు వేసుకోవాలి. రెండు అంగుళాల దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, ఐదు యాలకులు, ఏడు లేదా ఎనిమిది లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అర స్పూన్ షాయిజీరా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని దీనిలో వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ ఆకులు మన మసాలా దినుసులు వేసినప్పుడు స్టార్టింగ్లో అయినా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోకి పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటిని రెండుగా చీల్చకుండా సగం వరకు చీల్చి ఈ విధంగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. ఇక్కడ నేను చేసే రెసిపీ అయితే ఏడు వందల యాభై గ్రాముల చికెన్కి ఏడు వందల యాభై గ్రాముల రైస్తో చేస్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ సోంపు పౌడర్, అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇది అడుగు పట్టకుండా అంటే మాడిపోకుండా మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ వైట్ పులావ్ రెసిపీ అయితే కారాలు, మసాలాలు ఘాటు ఎక్కువగా లేకుండా తినేటప్పుడు చాలా కమ్మగా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ సాల్టు, నిమ్మరసం, పసుపుతో శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ అండి.
ఇక్కడ చికెన్ పీసెస్ అయితే మీకు కావాలంటే ఇంకా పెద్ద సైజ్ పీసెస్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మొత్తం కూడా ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ చికెన్లోంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకోవాల్సిన వాటర్ అయితే మనం రైస్ని ఒక గ్లాస్తో కొలుచుకుని అలా వచ్చిన ఎంత క్వాంటిటీ అయితే వస్తుందో దానికి డబల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం రైస్ని కడిగి ఒక గంట ముందు నానబెట్టుకున్నట్లయితే ఒక గ్లాస్ వాటర్ అనేది తక్కువగా తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంతకుముందు మనం చికెన్లోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం రైస్ వేసుకుంటాం కాబట్టి దానికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఎసరు మరిగే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఎసరైతే బాగా మరిగింది. ఒకసారి దీనిని మిక్స్ చేసుకుని ఈ విధంగా సాల్ట్ సరిపోయింది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా కూడా శుభ్రంగా తీసేసి దీనిలో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది ఉడుకు పట్టే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఉడకడం స్టార్ట్ అయ్యి సగం వరకు కుక్ అయింది. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇది చక్కగా ఈ విధంగా కుక్ అయిపోయిందండి. ఇది చాలా వరకు కుక్ అయింది, కొంచెం చెమ్మ ఉంది. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి కుక్ అయ్యేలోపు మనం పక్కనైతే దీనికి కావాల్సిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇది వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఒక పావు చెక్క ఉంటుందండి. అంటే కొబ్బరి ఒక కొబ్బరికాయలో పావు వంతు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోక్కర్లేదు, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పది మిరియాలు వేసుకోవాలి. నాలుగు లవంగాలు, ఒక ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకునే చికెన్ అయితే రెండు వందల గ్రాములు, దానికి సరిపడా క్వాంటిటీ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే మనం తెచ్చిన చికెన్లో బోన్స్ ఉంటాయి కదా, వాటిని సపరేట్గా తీసుకుని ఈ గ్రేవీ కర్రీ కోసం యూస్ చేస్తున్నాను. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ఈ కర్రీకి కావాల్సిన గ్రేవీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వేరుశనగ గుళ్ళు, పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడైతే నేను మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను. అలాగే పెద్ద సైజు టమాటా ఒకటి వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చికెన్ అయితే ఈ విధంగా ఉంది. ఇందులోంచి వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యి దీంట్లో కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు ఈ చికెన్లో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అడుగున మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీనిలోకి మిగిలిన పదార్థాలు కూడా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ కారం అయితే మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఈ చికెన్ మొత్తం కూడా మునిగే విధంగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఇది కాస్త ఉడుకు పట్టడం స్టార్ట్ అయ్యే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉడుకు పట్టడం మొదలైన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం దీనికోసం రైతా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇలా బౌల్ తీసుకోవాలి. దీనిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కీరదోస ముక్కలు, సన్నగా తురిమిన క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి.
రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్, వేయించిన జీలకర్ర పౌడర్ కూడా అర స్పూన్ వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పదార్థాల్లో ఉండే వాటర్ అంతా కూడా బయటికి రిలీజ్ అయ్యే విధంగా ఇలా గరిటతో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మీకు కుదిరితే చేతితో అయినా కానీ బాగా మిక్స్ చేసుకోవచ్చు. మనం చేసుకునే ఈ రైతా అయితే మనం ఇలా మిక్స్ చేసుకోవడంలోనే మొత్తం ఈ టేస్ట్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మరీ గట్టిగా ఉన్నది కాబట్టి మీకు ఏ విధమైన కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కూడా పెరుగు లేదంటే కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ రైతా అయితే మనం యాజ్ it ఈస్గా ఈ విధంగా తినడానికి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకైతే ఈ చికెన్ గ్రేవీ కర్రీ పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అయితే మీకు ఏ విధమైన కన్సిస్టెన్సీ అంటే మీకు చిక్కదనం ఎంతవరకు కావాలో చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అందుకని దీనిని బాగా మిక్స్ చేసుకుని కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీ కర్రీ అయితే మనకి ఇలా పులావ్లోకనే కాదండి, చపాతీల్లోకి, పుల్కాల్లోకి, గారెల్లోకి, ఫ్రైడ్ రైస్లోకి ఇలా దేంతో తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ మనకి ఈ వైట్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే టేస్ట్లో అదిరిపోతుందండి. ఎలాంటి ఎక్కువ ఘాటు మసాలాలు లేకుండా చాలా కమ్మగా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎలా ఉందో. మనకి ఆదివారాలు ఏవైనా స్పెషల్ డేస్లో చేసుకోవాలంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ నచ్చుతుంది. దీనికి కాంబినేషన్గా తయారు చేసిన ఈ చికెన్ గ్రేవీ కర్రీ రైతా కూడా ఈ వైట్ పులావ్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.